CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. పొన్నీయమ్మన్ దేవస్థానంలో లోక కళ్యాణార్థం డాక్టర్ సి.కె. లావణ్య బాబు ఈరోజు కైలాస గౌరీ వ్రతాన్ని ఘనంగా జరిపించారు. ముందుగా గణపతి పూజ, గోపూజ నిర్వహించిన అనంతరం అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమాన్ని ఆగమోక్తంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాల్లో పెద్ద సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సి.కె. లావణ్య బాబు ప్రసంగించారు. లోక సంక్షేమార్థం నిర్వహించిన కైలాస గౌరీ వ్రత పూజలో పాల్గొన్న భక్తులకు కృతజ్ఞతలు ప్రకటించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఉదయం నుంచి ప్రత్యేక అభిషేకాదులు అందుకున్న జగన్మాత ఆదిపరాశక్తి విశేష అలంకరణలో భక్తులకు అభయమిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. చిత్తూరు భక్తులకు విజ్ఞప్తి. ఈరోజు చిత్తూరు గ్రామ దేవత అయిన పొన్నియమ్మ గుడిలో ఆషాఢ శుక్రవారం రెండో శుక్రవారాన్ని పురస్కరించుకొని మన పొన్నియమ్మ గుడిలో మహా కైలాస గౌరీ వ్రతము అంగరంగ వైభవంగా జరిగినది. ఈ పూజలో సికే బాబు అన్నగారు, సికే లావణ్య గారు ఆధ్వర్యంలో పూజ బాగా విశేషంగా జరపడం జరిగింది. శుభం.